షర్మిల రాజకీయ సభల్లో మాటలందరూ చూశారు. లేనివి ఉన్నట్లు, ఉన్నవి లేనట్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం సునీతకే అని ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు. మంగళవారం తన నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేను మాట్లాడేందుకు ఇష్టం లేదు, కేవలం వివరణ కోసమే మీడియా ముందుకు వచ్చానన్నారు. దస్తగిరిని అప్రూవర్ చేసిన విధానం అందరూ గమనించారన్నారు. ఈ కేసులో వాచ్మెన్ రంగన్న I witness గా నలుగురి పేర్లు చెప్పాడన్నారు. రంగన్న చెప్పిన వారిని ఏ విచారణ సంస్థ అయినా అరెస్ట్ చేసి కష్టపడి అడిగి సమాచారం రాబట్టాలన్నారు. నెల రోజుల పాటు ఏ ఒక్కరిని అరెస్ట్ చేయలేదన్నారు. దస్తగిరి హత్య చేశారని ఒప్పుకున్నా అరెస్ట్ చేయకుండా ఇంటికి పంపారన్నారు. నేను అనంతరం యాంటీసిప్టరీ బెయిల్ అడిగానన్నారు. సునీతకు అభ్యంతరం చెప్పలేదన్నారు. దీంతో దస్తగిరిని అప్రూవర్ చేశారు. అయినా చీకటి ఒప్పందంతో దస్తగిరిని అప్రూవర్ చేశారన్నారు. మూడు వందల ఆరు సెక్షన్ నాలుగు ఏ ప్రకారం అప్రూవర్ను ట్రయల్ అయిపోయే వరకు బయటకు పంపకూడదన్నారు. కానీ చట్టంలో లొసుగులను ఆధారంగా చేసుకుని అడిగినంత డబ్బిస్తామని మార్చారన్నారు. అప్రూవర్ అనేది ఆనవాయితీగా మారితే న్యాయం ఎక్కడ జరుగుతుందన్నారు. సిబిఐ సునీత దస్తగిరి లాలూచీకి అనేక ఉదాహరణలు ఉన్నాయన్నారు. ఇచ్చిన వాంగ్మూలాన్ని నా వాంగ్మూలం కాదని సునీత చెబితే సిబిఐ ఎలా అంగీకరిస్తుంది అని చెప్పారు. హత్య జరిగిన పది రోజులకు సునీత ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న మా నాన్న చనిపోయే ముందు రోజు వరకు అవినాష్ రెడ్డి మద్దతుగా జమ్మలమడుగులో ఎన్నికల ప్రచారం చేశారని చెప్పిందన్నారు. ఇంత స్పష్టంగా చెప్పి ఇప్పుడు ఎంపీ టికెట్ కోసమని ఎలా చెబుతారనడం చాలా దారుణమన్నారు. నాకు బెయిల్ వచ్చాక మే ఒకటి రెండు వేల ఇరవై మూడులో పదమూడు సార్లు వాంగ్మూలం ఇచ్చారన్నారు. ఇది ఒక చరిత్ర అనుకుంటున్నానన్నారు. కానీ ఇప్పుడు సజ్జలు చెప్పమంటే చెప్పానని అంటోందన్నారు. ఇప్పుడు ఈ మాట చంద్రబాబు చెప్తే చెప్తుందా అన్నారు. అవినాష్కు ముందే తెలుసని అంటుందన్నారు. ఎవరో ఫోన్ చేస్తే వెళ్లి సాక్ష్యాలు చెరిపారని అంటున్నారు. ఇలా చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. శివప్రకాష్ రెడ్డి మూడో వ్యక్తి ఎలా అవుతాడన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డికి సొంత బావమరిది శివప్రకాష్ చెప్తేనే నేను ఇంటికి వెళ్లానన్నారు. ఆ తర్వాతే నేను సమాచారం చెప్పానన్నారు. మూడో వ్యక్తి కాల్ కోసం నేను వెయిట్ చేస్తున్నానని, అదే విషయం వారితో అంటే అసలు జమ్మలమడుగు కార్యక్రమమే లేదంటున్నారు. నాకు బెయిల్ వచ్చాక ఆ రోజు జమ్మలమడుగు కార్యక్రమమే లేదంటారు. ఇలా చెప్పడం ఎంతవరకు సమంజసమన్నాడు. వారి వాంగ్మూలాలే చెబుతుంటే ఏది వాస్తవమో ఇప్పుడు ఇలా తప్పంటారు. నేను వెళ్లక ముందే కృష్ణారెడ్డి వెళ్ళాడు. వెళ్ళి నేనే పోలీసులకు కూడా చెప్పానన్నారు. లెటర్ దాచిపెట్టడం పెద్ద నేరమన్నారు. తప్పుడు ఉద్దేశం ఉంటే ఆ రోజే చెప్పి ఉండాలన్నారు. ఎర్రగంగిరెడ్డి నలభై ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చాడు. ఇంతమంది ఉన్నప్పుడు ఎవరైనా స్క్రీనింగ్ చేస్తాడా? కొంచెం అన్న అర్థం ఉండాలి. ఎర్రగంగిరెడ్డికి శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేశాడన్నారు. నా మీద ఏ రకంగా నిందలు వేస్తున్నారు అందరూ గమనించాలని తెలిపారు. ఎర్రగంగిరెడ్డి ఎంత ఆప్తుడో అందరికీ తెలుసని తెలిపారు.
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, గడిచిన కొన్ని రోజులుగా మా షర్మిలకైతే కావచ్చు, మా సునీతక్కైతే కావచ్చు, రాజకీయ సభల్లో ఏ రకంగా ప్రసంగిస్తూ ఉన్నారో మీరంతా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సునీతక్క హైదరాబాద్లో ఏ రకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు ఏ రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉందో మీరంతా చూస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా. నాకైతే స్వతహాగా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడడము ఇష్టం లేదు. అయినప్పటికీ కంటిన్యూస్గా వాళ్ళు ఒకే విపరీతంగా నా మీద బురదేస్తున్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కోసం, వివరణ ఇవ్వడం కోసం ఈ సబ్జెక్ట్ నేను ఈ ప్రెస్ మీట్ నేను ఏర్పాటు చేసిన. ముఖ్యంగా నేను గతంలో ఒక నాలుగైదు పర్యాయాలు మాట్లాడినా ఈ కేసు విషయం మీద. నేను మాట్లాడిన నాలుగైదు పర్యాయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పా, ఏ రకంగా ఈ కేసులో విచారణ సంస్థ, అదేవిధంగా సునీతక్క, అదేవిధంగా దస్తగిరి వీళ్ళందరూ లాలూచి పడి ఒక చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేశారనే విషయాన్ని గతంలో కూడా చెప్పా. మరొక్కసారి మీ అందరికీ అనేక విషయాలు చెప్పడం కోసం మరి ముఖ్యంగా అప్రూవర్ చేసిన విధానాన్ని ఒక్కసారి మీరంతా గమనించమని కోరుతా ఉన్నా. జూలై రెండు వేల ఇరవై ఒకటిలో watchman Ranganna as a eye witness నలుగురు పేర్లు చెప్తాడు. వాచ్మెన్ రంగన్న I విట్నెస్గా నలుగురు పేర్లు చెప్తాడు. వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే కొట్టి చంపారో వాళ్ళ పేర్లు స్పష్టంగా చెప్తాడు. చెప్పిన తర్వాత సహజంగా ఏ విచారణ సంస్థ అయినా ఏ పోలీస్ అయినా ఏం చేస్తారంటే వెంటనే వాళ్ళను అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి కోర్టులో పర్మిషన్ తీసుకొని ఒక రెండు వారాలు కస్టడీకి కావాలా, పది రోజులు కస్టడీకి కావాలా అని చెప్పి కోర్టులో మరి కస్టడీ పర్మిషన్ తీసుకొని వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారణ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫర్దర్ డీటెయిల్స్, ఫర్దర్ ఆ కేసుకు సంబంధించిన సమాచారం వాళ్ళ దగ్గర నుంచి రాబడతారు. ఇది రెగ్యులర్గా జరిగే పద్ధతి. కానీ ఇక్కడ దానికి భిన్నంగా జూలై రెండు వేల జూలై ఇరవై ఐదులో రంగన్న స్టేట్మెంట్ ఇస్తే నెల రోజుల పాటు ఏ ఒక్కరిని అరెస్ట్ చేయరు. ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున అంటే నెల రోజుల తర్వాత దస్తగిరి దగ్గర పోలీసులు సిబిఐ వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటారు. స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తాను స్పష్టంగా చెప్తాడు, తానే ఈ హత్య చేశానని, తానే నరికానని స్పష్టంగా సిబిఐ ముందు వాంగ్మూలం ఇస్తాడు.
అయినా సిబిఐ అరెస్ట్ చేయదు, ఇంటికి పో బాబు అని ఇంటికి పంపిస్తుంది. మళ్ళా రెండు రోజుల తర్వాత పిలుస్తారు. అంటే అక్టోబర్ వరకు అతను అరెస్టే చేయరు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు అరెస్టే చేయరు. అక్టోబర్లో అతను కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ చేస్తాడు, కడప కోర్టులో. యాంటిసిపేటరీ బెయిల్కు సిబిఐ నో అబ్జెక్షన్ ఇచ్చేస్తుంది, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి కోర్టులో కౌంటర్ వేస్తుంది. మరోపక్క అందరి బెయిల్లో అడ్డుకునే మా సునీతక్క అతని బెయిల్ని ఏమాత్రం అడ్డుకోదు. అతన్ని అప్రూవర్ చేసిన విధానం పైన, ఈ తతంగం పైన ఏమాత్రం అభ్యంతరం చెప్పదు. అతనికి యాంటిసిపేటరీ బెయిల్ రావడమే కాదు, అతని తర్వాత అప్రూవర్గా కూడా కావాలని చెప్పి సిబిఐ వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి, విచారణ సంస్థ అడిగింది కాబట్టి సహజంగానే కోర్టు ఒప్పుకుంటుంది కాబట్టి అతన్ని అప్రూవర్గా కూడా తీసుకునే కార్యక్రమం చేశారు. సో ముఖ్యంగా దీంట్లో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ అప్రూవర్ చేసిన విధానం అనేది ఏ రకంగా సిబిఐ, ఏ రకంగా సునీతక్క, ఏ రకంగా దస్తగిరి దస్తగిరి లాలూచీపడి ఒక చీకటి ఒప్పందం చేసుకొని ఏ రకంగా ఈ అప్రూవర్షిప్ను అప్రూవర్గా మార్చుకున్నారనేది మీ అందరికి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా అప్రూవర్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే కనుక, సహజంగా అయినా ఏ కేసులో అయినా అప్రూవర్ అంటే ఏంటంటే three nought six four A. ఒక వ్యక్తి, ఒక ముఖ్యంగా ఈ హత్య కేసులో అనుకోండి, అరెస్ట్ అయి జైల్లో ఉంటే జైల్లో ఉన్న వ్యక్తిని అప్రూవర్గా మనం తీసుకోవాలంటే, అతను అప్రూవర్గా విచారణ సంస్థ తీసుకుంటే అతనికి ట్రయల్ అయిపోయే వరకు, ట్రయల్ అయిపోవడానికి ఐదేళ్ళు కావచ్చు, ఆరేళ్ళు కావచ్చు, ఏడేళ్ళు కావచ్చు, ట్రయల్ అయిపోయే వరకు అతనికి బెయిల్ వచ్చే సమస్య లేదు, బయటకు వచ్చే సమస్య లేదు. దాన్ని ఓవర్కమ్ కావడానికి చట్టంలోని లొసుగును చూసుకొని అతనికి పెద్ద gift three nought six four B, అదేంటంటే యాంటిసిపేటరీ బెయిల్ని బెయిల్ వచ్చిన తర్వాత అప్రూవర్గా మార్చుకుంటే అతను జైల్లోకి ఒక్కరోజు కూడా పోవాల్సిన అవసరం లేదు. సో ఈ మాదిరిగానే అప్రూవర్ చేస్తే ఒక్క రోజు కూడా జైలుకి పంపకుండా శాశ్వతంగా నిన్ను ముద్దాయి నుంచి సాక్షిగా చేస్తాము, ఒక్కరోజు కూడా జైలుకి పోవాల్సిన అవసరం లేదు, కావాల్సినంత డబ్బిస్తామంటే ఇంకా ఎవరి పేర్లు చెప్పమంటే వాళ్ళు చెప్పరండి. ఒక్కసారి దీన్ని విజ్ఞతతో మీరందరూ కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను. సో ఈ మాదిరి ఇంకా అప్రూవర్లు చేయడం అనేది ఒక ఆనవాయితీ అయితే కనుక రేపొద్దు నుంచి ప్రతి కేసులో ఈ అప్రూవర్షిప్ అనేది సరిపోని వాళ్ళని టార్గెట్ చేయడానికి ఉపయోగించే ఒక అస్త్రంగా ఉపయోగపడతారు తప్ప ఈ అప్రూవర్షిప్ అనేది వాస్తవాలు బయటికి రావడానికి నిజంగా ఉపయోగపడే పరిస్థితి ఉండదు. సో ఇది అప్రూవర్షిప్కు సంబంధించింది. అప్రూవర్షిప్తో పాటు సిబిఐ సునీతక్క దస్తగిరి లాలూచీ విషయంలో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీ అందరి దృష్టికి చెప్పాలనుకుంటున్నా. ముఖ్యంగా ఇరవై జూలై రెండు వేల ఇరవైలో జూలై రెండు వేల ఇరవైలో సిబిఐ ముందు సునీతక్క హాజరైనప్పుడు వాంగ్మూలం ఇచ్చినప్పుడు, జూలై రెండు వేల ఇరవై వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఏం చెప్తుందంటే లెటర్ గురించి లెటర్ గురించి ఏం చెప్తుందంటే, At this time my husband showed me a photo in his mobile. అంటే సునీతక్క భర్త రాజశేఖర్ ఫోన్లో ఫోటో చూపించాడంట. The said photo was purported letter written by my father and mentioning there.